బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
మాది గూడూరు, నా పేరు నయోమి. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మా మామ పొలం పంచినాడు. ముగ్గురు కొడుకులైతే ముగ్గురికి పంచినాడు. ముగ్గురు పంచి ఇద్దరు కొడుకులు చనిపోయినారు. మాకిద్దరికి సొసైటీ బ్యాంకులో ఎనిమిది లక్షలు ఉన్నాయి, మీరు కట్టుకోవాలని చెప్పినాడు. అని చెప్పినప్పుడు మేము ఎలా కట్టుకున్నామా, మేము కట్టలేము అంత అప్పు, నువ్వు ఎంత తీసుకున్నావు అప్పుడు అంటే రెండు లక్షలు అని చెప్పినాడు. ఆ రెండు లక్షలు అయితే మేము కడతాం కానీ ఈ ఎనిమిది లక్షలు మేము కట్టలేమని చెప్తే, మరి ఎట్లా తీర్మానం చేసుకోనమ్మా, మీ ఇష్టం అంటే అమ్మగారు ఫోన్ చేసి, అమ్మ ఇట్లా ఉంది మా పరిస్థితి, ఇట్లా ఉంది అంటున్నారు బ్యాంకులు అంటే, మీరు ఏమనుకున్నారమ్మా అంటే బంటికి లక్ష అయితే కడతామమ్మా, అంతకుమించి మేము కట్టలేమంటే, సరే అమ్మ ప్రార్థన చేసి దేవుడు తీర్మానం చేస్తాలే అమ్మా అని చెప్పింది. అప్పుడు మళ్ళీ మా మామ ఉండి బంటికి లక్ష కట్టండి అమ్మా అని చెప్పినాడు. రేపు సోమవారం కట్టాల, దాన్ని బట్టి నేను ఉండి ప్రార్థన చేసుకొని, అయ్యా నాకు లక్ష తీర్మానం అయితే నేను పదివేలు కానుక వేస్తాను అనుకున్నాను, ఇప్పుడు కానుక వేయబోతున్నాను. ఆ రోజు తలవాలు వేసానంట, ఆ పిల్లగాని తులసి పోగొట్టుకుపోయింది. అది బాత్రూంలో స్నానం చేసేటప్పుడు తీసి పెట్టినాడు. అది ఎవరు తీసుకున్నారో తెలియదుగా అని అందరూ పొద్దునేక చూసుకున్నారు, పొద్దునేక అందరూ ఏడుస్తున్నారు. తులసి పోయింది, లక్ష ముప్పై వేలు పడింది, ఎట్లా ఏం కథ అని ఏడుస్తున్నారు. ఏడిస్తే నేను సాయంత్రం అమ్మకి ప్రార్థన చేయించిన, అమ్మ ఇట్లా సంగతి అమ్మ ఇట్లా బాధపడుతున్నారు, ఇట్లా పోయిందంటే ప్రార్థన చేసుకోండి అమ్మ ఏం కాదు అని అన్నాక మళ్ళా మళ్ళీ మరుసటి రోజు కూడా ప్రార్థన చేయించిన, అమ్మ ఇంకా ఏం తెలియలేదమ్మా మరి ఆయన గురించి అంటే, మరి తీసుకున్న వారికే దేవుడు బొగులు లేపి మళ్ళీ ఇంట్లో పెట్టిపోతారులేమ్మా దొరుకుతుంది అని చెప్పింది. అన్నాక పందిరిప్పిన రోజు అందరూ కూడా బ్యాళ్ళు పోసుకొని అంత పందిరిప్పినాక లాస్ట్కి నా బిడ్డ కష్టపడుతుంటే వాళ్ళు వేరే వాళ్ళు సోకేసి బీరువా అని ఇచ్చినారు గిఫ్ట్ లెక్క. ఆ బీరువా కింద కసు నొక్కుతుంటే ఆ బీరువా కిందనే దొరికింది. అయినా దినాలు ఎంత కష్టపడుతున్నా ఎక్కడ దొరకలేదు. దొరికినందుకు అమ్మ నేను సాక్ష్యం చెప్తానమ్మా సన్నిధిలో.
నా పేరు మరియమ్మ. మా అమ్మగారికి సోమవారం మంగళవారం మొదలు నేను సుభాషినాను మా తమ్ముడిని. అమ్మ మా తమ్ముడు చాలా బాగున్నాడు, అన్ని తండ్రి గుడికి అన్ని అర్పించినారు, గ్యాస్ లేదు అని చెప్పినాను. ప్రార్థన చేయించిన ఫోన్ నెంబర్ తెచ్చుకేసి అమ్మ ప్రార్థన చేయండి ఎన్ని సుభాషినాను మాటలు లేవు సూపు లేదమ్మా అనుకోసి అంటే అమ్మ ప్రార్థన చేసింది, ఏం కాదమ్మా బిడ్డకి, నువ్వు సాక్ష్యం చెప్పాలి కానుకేస్తానని నా బిడ్డకి ఏం కాదని క్వశ్చన్ ఉంది. నిన్న నేను సాయంత్రము అమ్మ ఎలా ఉందని క్వశ్చన్ అంటే బాగుంది తమ్ముడికి కళ్ళు పోసినాడు అని క్వశ్చన్ అన్నాడు. ఈ రోజు కానీ అడిగినా ఈ రోజు కానీ బాగానే ఉన్నాడు అని క్వశ్చన్ అన్నాడు. ఇంకా బిడ్డ మాట్లాడుతుంటే అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేయాలి. ఇదే నా సాక్షి.
నా పేరు నిరుషమ్మ, మా ఊరు సోమలగూడు. నా భర్తకు చాలా బాగా లేకుండా ఉన్నింది. నీ సాక్ష్యం చెప్తుంటే నా భర్త బాగా అవుతుంది అనుకున్నా, అలాగే బాగా అయింది. ఇంకో సాక్ష్యం ఏమనగా మా అన్న కొడుక్కి రక్తకణాలు తగ్గినాయి అని అన్నారు. నాలుగు రోజులు హాస్పిటల్ అడ్మిట్ అయినా పర్వాలేదు, కర్నూలు రావాలా అని చెప్పినారు. అక్కడ దగ్గర హాస్పిటల్లో ప్రార్థన చేసి ప్రార్థన చేసిన మా అన్న కొడుకు బాగా చాలా సాక్షి చెప్తా అనుకున్నా, బాగా ఇదే నా సాక్ష్యం. వారికి అమ్మగారికి వందనాలు. వచ్చిన వారికి.
నా పేరు బేబీ, మాది గూడూరు. నా భర్తకు నాలుగు రోజుల నుంచి అరికాలలో నొప్పిగా ఉన్నదంట. కానీ నేను ప్రార్థన చేసుకొని ప్రేరాయలు అందించాను, బాగా అయింది. నిన్న దినాన కూడా మా ఇంట్లోకి పాము వచ్చింది. నా భర్త చూశాడు. తర్వాత నేను దేవా తండ్రి పాము వచ్చింది ఎట్లా చేయాలని ప్రార్థన చేసుకున్నాను, సాక్ష్యం ఇస్తాను ఉదయం తండ్రిని సంఘానికి వచ్చి అనుకున్నాను. కానీ పొద్దున చూస్తే పాము లేదు, ఏం లేదు, అన్నీ బాగుంది. మా కొరకు ప్రార్థన చేసిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.